నమస్తే, welcome to my channel Padmavathi Raw Talks. ఇక్కడ నిజాలు మాత్రమే మాట్లాడబడును. నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని కూడా కొట్టండి. ఇంకా పాయింట్లోకి వెళ్ళిపోదాం. పవన్ కళ్యాణ్ గారు అధికారంలో లేనప్పుడు ఒకలా, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకలా అని మాటలు ఇప్పటికీ విమర్శలు కూడా మొదలైనవి. అయినా కూడా ఇప్పటికీ కూడా కొంచెం కూడా చేంజ్ లేదు. ఇలా నేను ఎందుకు అంటున్నాను అనుకుంటున్నారా? ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఎందుకని సీఎం గా ఉన్న జగన్ ని కలవాలి, అంత అవసరం ఏముంది, అధికారంలో ఉంటే డబ్బులు పెట్టి సినిమాలు తీసుకునేది మేమైతే ఎందుకని సీఎంని కలవాలి అని అన్నారు. మరి అదే అన్న ఆయన 2 days back ఒక నోట్ కూడా చూసాం మనం. సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఎవరు కూడా మన సీఎం Chandrababu గారిని పలకరించడానికి రాలేదు, ఎవరు అభినందించడానికి రాలేదు, సీఎం అయిన తర్వాత 1 year complete అయిపోయింది అని అనేసి అంటున్నారే. మరి మొన్నటి వరకు అధికారంలో లేనప్పుడు ఎలా అన్నారు కదా, అంటే అధికారంలోకి రాగానే మాటలు ఎలా అయినా మార్చచ్చు అంటారు. ఇప్పటికే విమర్శలు మొదలైనవి. అధికారంలో ఉన్నప్పుడు ఒకలా మాట్లాడతాడు, అధికారం పోయిన తర్వాత ఒకలా మాట్లాడతాడు, అలా ఇలాగా అంటే ఏదైనా చెయ్యొచ్చు, మన చేతిలో అధికారం ఉంటే మనం ఎలాగైనా అయిపోవచ్చు అన్న విమర్శలు ఇప్పటికే ఉన్నాయి. ఇవి ఉండే కొద్దీ రోజు రోజుకి ఇవి పెరుగుతూనే పోతున్నాయి. కానీ ఎందుకని చేంజెస్ కనిపించట్లేదు? సరే పోనీ ఇది కూడా వదిలేద్దాం. మెయిన్ గా ఇక్కడ సినిమా థియేటర్స్ గురించి మాట్లాడాలి. పవన్ కళ్యాణ్ గారి సినిమా హరిహర వీరమల్లు రిలీజింగ్ కూడా రాబోతుంది. ఇది అందరికీ తెలుసు. ఆ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందా, ఎప్పుడెప్పుడు చూసేద్దామా అని పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ లీగల్ గా వెయిట్ చేస్తున్నారు. అయితే ఇదే టైంలో ఏపీలోని థియేటర్స్ వాళ్ళు కూడా సినిమా హాల్ అన్నిటినీ కూడా బంద్ ప్రకటించారు. ఎందుకు? అది అందరికీ తెలుసు. ఏంటంటే పెద్ద సినిమాలు వచ్చేసరికి వాళ్ళకి ఎటువంటి కలెక్షన్స్ వచ్చినా కూడా, సినిమా సంబంధించి ఎంత రెమ్యునరేషన్ వచ్చినా, ఎంత కలెక్షన్స్ సంపాదించినా కూడా అది ఓన్లీ ఆ ప్రొడ్యూసర్లకి వాళ్ళకి మాత్రమే వెళ్తాయి. థియేటర్స్ వాళ్ళకి ఎలా ఇస్తున్నారు? రెంట్ పరంగా, మెయింటెనెన్స్ పరంగా మాత్రమే ఇస్తున్నారు. సపోజ్ ఒక థియేటర్ ఉందనుకో, ఆ థియేటర్ కి ఒక నెల రెంట్ కింద మనం ఒక ఇంటికి రెంట్ ఎలా ఇస్తామో ఆ టైప్ లో ఇచ్చి మెయింటెనెన్స్ కి ఇచ్చేస్తే అయిపోతుందా? అంటే ఇప్పుడు చూడొచ్చు, చిన్న చిన్న సినిమాలకేమో రెమ్యునరేషన్ ఎలా మాట్లాడుకుంటున్నారు, చిన్న సినిమాలకు వచ్చేసరికి పర్సంటేజ్ టికెట్స్ మీద లైక్ 1% అవనే, 2% అవనే ఇలా మాట్లాడుతున్నారు చిన్న సినిమాలకి. పెద్ద సినిమాలకు వచ్చేసరికి అలా ఉండదు, ఓన్లీ మెయింటెనెన్స్ ఇస్తారు, రెంట్ పర్పస్ లో యూజ్ చేస్తున్నారు. అంటే అక్కడ ఎలా ఉంది, పెద్ద మీకు తెలుసు చిన్న సినిమాలకి పెద్ద కలెక్షన్స్ రావు. ఒకవేళ వచ్చినా ఆ కోటి 2 కోట్లు వచ్చే దాంట్లో వాడికే వచ్చేది రూపాయి అయినప్పుడు ఇంకా థియేటర్స్ వాడికి ఇంకెక్కడ వస్తుంది, అర్ధ రూపాయి అన్నట్టే కదా. అక్కడ అలా చేసినప్పుడు మరి పెద్ద సినిమాలకి ఎందుకని ఇవ్వట్లేదు? పెద్ద సినిమాలు అంటే మీకు తెలుసు, మనకి పెద్ద పెద్ద స్టార్లుగా ఎవరెవరు ఉన్నారో, మన పెద్ద హీరోలు స్టార్లు వీళ్ళ సినిమాలకి ఎంతెంత కలెక్షన్స్ వస్తాయో సినిమాలు చూసే ప్రతి ఒక్కరికి కూడా తెలుసు.
సో వీళ్ళు ఏం అడుగుతున్నారు, చిన్న సినిమాలకి ఎలా అయితే పర్సంటేజ్ అంటున్నారో పెద్ద సినిమాలకు కూడా అలాగే ఇవ్వండి, అన్ని సినిమాలకి ఒకటే రకంగా చేయండి. పెద్దవాళ్ళకేమో కలెక్షన్స్ వచ్చాయి మొత్తం మీరు తీసుకొని మా చేతికి అప్పటికి వచ్చేసరికి సున్నం పూసేసి చిన్న సినిమాలకు మాత్రమే మాకేదో ఇస్తున్నాము అని మొక్కుబడిగా అప్పచెప్పడం మాకెందుకు అని అంటున్నారు. ఇప్పుడు ఇలా పట్టు పట్టడానికి కూడా ఒక కారణం చూసుకోవచ్చు. ఎందుకంటే as a deputy CM Pawan Kalyan గారు ఉన్నారు, ఆయన సినిమానే రిలీజ్ అవబోతుంది కాబట్టి ఈ టైంలోనే చేయడం కరెక్ట్ పాయింట్ కదా. సో ఈ టైంలో చేస్తే ఏమైనా అవుతుందేమో అన్న ఈ పాయింట్ లో కూడా ఆలోచించవచ్చు వాళ్ళు. సో ఇక్కడ వరకు ఇలా ఉంటే pawan kalyan గారు సినిమాల్లో ఎంతకాలం నుంచో చేస్తున్నారు, ఇదేం అతను మొదటి సినిమా కాదు కదా. సో ఎప్పటి నుంచో చేస్తున్నారు, సినిమా థియేటర్స్ ఎలా ఉంటున్నాయి, అక్కడ మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది, లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఛార్జెస్ ఏ విధంగా ఉంటున్నాయి, ఇవన్నీ అతనికి తెలుసు స్టార్టింగ్ నుంచి కూడా. ఇప్పుడు అట్ the present ఇలాగా ఎలా ఈ టికెట్స్ మీద వచ్చే పర్సంటేజ్ల గురించి మాట్లాడినప్పుడు ఇప్పుడు చూసుకుంటే ఏమంటున్నారు, థియేటర్స్ లోని మెయింటెనెన్స్ అన్న పేర్లతో బాగా కాస్టింగ్ ఎక్కువ అవుతుంది, దాని తర్వాత లోపల పాప్కార్న్ కావచ్చు, కూల్ డ్రింక్స్ కావచ్చు, ఇవి కూడా ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు. సో మేము వీటి మీద ఛార్జ్ తీసుకుంటాం, సో వీటి గురించి మేము క్లియర్ గా తెలుసుకున్న తర్వాత దీని గురించి మాట్లాడతాము అని అనేసి ఇప్పుడు ఇవన్నీ మాట్లాడుతున్నారే. అసలు థియేటర్స్ లోని ఎప్పటి నుంచి పాప్కార్న్ రేట్లు పెరిగినాయి, ఎప్పటి నుంచి సినిమా టికెట్లు తగ్గుతున్నాయి అని అనుకుంటే పాప్కార్న్ రేట్లు, కూల్ డ్రింక్ రేట్లు అక్కడ ఆ రేట్లు ఎక్కువైపోతున్నాయి. ఒక సినిమా చూడడానికి వెళ్తే సామాన్యుడు మహా అయితే సినిమా టికెట్ కు 150 పెట్టుకుంటాడు. కానీ 2 గంటలు సినిమా చూసేలోపు వీడు ఏదోటి తినాలనుకున్నా ఏదోటి చేయాలనుకున్నా మినిమం స్టార్టింగ్ నే 150 నుంచి ఇలా ఉంటుంటే వాడు ఇంకేం చేస్తాడు? సో వీటి గురించి ఎందుకని ముందులో మాట్లాడలేదు? ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు ఉండగా ఇలా మాట్లాడుతున్నారు అంటే అధికారంలో ఉన్నాను కాబట్టి నేను ఏమైనా మాట్లాడొచ్చు అని మాట్లాడుతున్నారా? సో ఇలాంటివి కూడా కనిపిస్తున్నాయి. మొన్నటి వరకు ఏమో ఎందుకని సీఎం అయితే మనం వెళ్ళి కలవాలా, డబ్బులు మాయి కదా, మేము కష్టపడి మా డబ్బులు పెట్టుకుని మేము సినిమాలు చేస్తున్నప్పుడు వాళ్ళెవరు మాట్లాడడానికి, మేము ఎలాగైనా చేసుకుంటాం అని మాట్లాడిన ఆయన ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారు. అండ్ ఇక్కడ ఇంకో పాయింట్ కూడా చూడొచ్చు. pawan kalyan గారు అధికారంలోకి రాకముందు ఇలాగే థియేటర్స్ కి సంబంధించి ఒక ఇష్యూ అయ్యింది. ఇది ఎంతమంది మర్చిపోయారో ఎంతమంది గుర్తుపెట్టుకున్నారో తెలీదు. సో అతను మాట్లాడుతూ ఒక మాట కూడా అన్నారు, ఏమని, నన్ను డైరెక్ట్ గా ఏమీ చెయ్యలేక ఇండైరెక్ట్ గా నేను సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వాడిని కాబట్టి నా తరపు నుంచి వాళ్ళని ఎలాగైనా ప్రాబ్లమ్స్ లోకి నెట్టాలి అని చూస్తే గనక నేను హీరోగా చేసిన సినిమా ఏది రిలీజ్ అయినా కూడా ప్రతి ఒక్కరికి నేను ఫ్రీగా చూపిస్తాను, ఏ థియేటర్ కి కూడా టికెట్స్ ఇవ్వాల్సిన అవసరమే లేదు, నా సినిమాలు అందరికీ ఫ్రీగా చూపించేస్తానని అన్నారు. మరి ఇప్పుడు అదే పని చేయొచ్చు కదండి. మీరు అన్నారు కదా, పోనీ మీరు అనలేదు అనుకుంటే లేదు అన్నారు, ఆ పాయింట్ కూడా ఉంది. సో ఆ పాయింట్ ఉన్నప్పుడు మరి ఇప్పుడు మీ సినిమానే రిలీజ్ అవబోతుంది, ఎంతమంది మీ ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు ఏపీలో. సో వాళ్ళందరికీ మీ సినిమాని మీరే ఫ్రీగా థియేటర్స్ లో చూపించవచ్చు కదా, మళ్ళీ టికెట్స్ ఎందుకు వాటికి? సో ఇక్కడ మీరు ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి అండ్ మీది రాబోతుంది కాబట్టి మీకు ఆ సినిమా మీద ఎంత గ్రాస్ కలెక్షన్ మీద మీరు డిపెండ్ అయ్యి ఆల్రెడీ మీకు మీ మైండ్ లో ఒక గ్రాస్ కలెక్షన్ అనేది పెట్టుకున్నారు కాబట్టి ఇప్పుడు దాని గురించి మీరు ఆలోచిస్తున్నారు. సో నేను ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఎవరిని నెగిటివ్ గా మాట్లాడేయాలి లేకుంటే ఎవరిని పాజిటివ్ గా మాట్లాడేయాలని అనుకోవట్లేదు. ఇక్కడ నేను చెప్పాలనుకుంటుంది ఒక్కటే పాయింట్, ఒకప్పుడు ఎలా మాట్లాడామో ఇప్పుడు కూడా అలాగే ఉండాలి. అండ్ పాస్ట్ is past కదా, మనం మర్చిపోయాము, ఇప్పుడు మనం ఫామ్ లో ఉన్నాం కదా, మనం ఏం మాట్లాడితే ఇప్పుడు అదే రైట్ అవుతుంది అని అనుకుంటే, అన్నా మీరు మర్చిపోయినా విన్నా పీపుల్స్ ఎవరు మర్చిపోరండి, విన్న ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకుంటారు. సో ఇదే పాయింట్ కొంతమంది మాట్లాడుతున్నారు, ఇంకొంతమంది మాట్లాడితే ఏమవుతుందని బయటకు వచ్చి మాట్లాడుకున్నా కూడా మౌనంగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అలాగని అందరూ లవ్ చేస్తున్న పీపుల్సే ఉన్నారు, మమ్మల్ని హేట్ చేస్తున్న వాళ్ళు ఎవరు లేరు అని అనుకోకూడదు. సో ఇలాంటివి ఇంకా పెరగక ముందే సో వీటన్నిటిని కూడా కరెక్ట్ చేసుకుంటే గనక ఇది ఇప్పటికి కాకపోయినా మీకు ఇంకొక 3 years తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. సో వాటి మీద కూడా డిపెండ్ చూపిస్తుంది ఇదంతా కూడా. ఇప్పటి నుంచే మార్చుకుంటే బెటర్ అని అనేసి నేను చెప్తున్నా. సో ఇదంతా విన్నారు కదా, ఈ వీడియో మీకెలా అనిపించింది? నేను అన్న దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా, లేకుంటే ఇంకేమైనా పాయింట్స్ నేను మర్చిపోయినా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అండ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి గనక నేను చెప్పిన ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు నచ్చినట్టయితే గనక ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్క కామెంట్ కి కూడా రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకు రావాలి అంటే ఫస్ట్ నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ టాపిక్స్ అయితే మీకు వస్తాయి. And today this video guys, మరోసారి మరో కొత్త న్యూస్ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం, సెలవు.